Dharmasandehalu. వివాహానంతరం మూడు నిద్రలు కాకుండా ఒక నిద్ర చేయవచ్చా? ఈ మధ్యన కొత్తగా ఉద్యోగ సంబంధమైనటువంటి సెలవులు వాటి యొక్క అంశాల ప్రస్తావనలో ఈ మూడు నిద్రలు మూడు నిద్రలు అనేటువంటి విషయాలకు సంబంధించి అడ్జస్ట్మెంట్లు చాలామంది ఒక రోజుతో సరిపెట్టుకుంటున్నారు. మా ఇంటి ఆచారం ఉంటారు, మళ్ళీ ఏమైనా మాట్లాడితే. ఇక్కడ ఇంటి ఆచారాలు అవన్నీ కూడా అక్కర్లేని మాటలు. ఇక్కడ మూడు నిద్రలు అనేది కూడా మనం పెట్టుకున్నటువంటి వేడుక, అది శాస్త్రం కాదు. ఇక్కడ గమనించాలి, ఇక్కడ ఏం మాట్లాడినా కానీ మూడు నిద్రల గురించి అది శాస్త్రం మాత్రం కాదు అనేది మీరు బాగా బలమైనటువంటి వాదనలో కూర్చోవాలి. అది వేడుక తప్పితే శాస్త్రం కాదు. మన వాళ్ళు ఏదో ఏర్పడేశారు, సరదాగా వివాహం చేసుకున్నాం, మన ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్యామిలీస్ రెండు కూడా ఇప్పుడే బంధం పెంచుకున్నాయి. వాళ్ళు మన ఇంట్లో ఒక మూడు రోజులు, మన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక మూడు రోజులు ఇట్లా ఉండడం మూలంగా కొంచెం రాకపోకలు, ప్రయాణాలు, బంధత్వం, మన ఆచార వ్యవహారాలు వాళ్ళకి తెలియడం, వాళ్ళ ఆచార వ్యవహారాలు మనకు తెలియడం, ఆహార నియమాలని, నిన్న అలవాట్లని అన్నీ మనం మార్పులు చేర్పులు చేసుకోవాల్సినవి ఏమిటి అనేవి అన్నీ కూడా అర్థమవుతాయనే ఉద్దేశంతో ఏర్పడేసినటువంటి అంశం ఇది. కాబట్టి ఇక్కడ మూడు నిద్రలు అనేది శాస్త్రదూరమైన అంశంగా మీరు పెట్టుకోవాలి. అయితే వివాహం అయిన తర్వాత కొత్త కోడలు ఇంటికి వచ్చింది, మన ఇంట్లోనే మూడు రోజులు ఉండాలి. మన ఇంట్లో అంటే అత్తగారింట్లో అమ్మాయి వాళ్ళ అత్తగారింట్లో మూడు నిద్రలు కంపల్సరీ చేయాలి. మళ్ళీ వీళ్ళు అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఈ అబ్బాయి అత్తగారింట్లో వాళ్ళు మూడు నిద్రలు చేయాల్సిన అవసరం కూడా లేదు, ఒకవేళ అవసరం కూడా లేదు, వద్దని కూడా మానేయచ్చు. చెప్పాను ఇందాక, ఇది శాస్త్రం కాదు ఆచారం అని. మన అమ్మాయి మన ఇంటికి వచ్చేసింది, వివాహం అయిన తర్వాత మన ఇంటి కోడలు అయిపోయింది కదా, మన ఇంటి పేరు మారింది కదా. ఇక్కడికి వచ్చాక ఇంట్లో అడుగు పెడుతూ శుభం అని రెండో రోజే మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవడం అంటే ద్వితీయ విఘ్నం అత్తగారింట్లో నుంచి అని ఒకరోజు నిద్ర అని శాస్త్రం కాదురా అబ్బాయి, అవే ఇప్పుడు విడాకులకు దారితీస్తున్నాయి వద్దని చెప్పి పెద్దవాళ్ళు తలకాయ బొత్తుకుంటూ ఉంటారు. అవసరమైన విషయాలకి మీరు ప్రస్తావన చేస్తూ అవసరమైన విషయాలను మీరు ఎక్కువగా విశేషంగా వాటిని వాడుతూ ఉండండి అబ్బాయి, అక్కర్లేని అంశాలు ఎందుకు అని. మూడు నిద్రలు అనేది ఎందుకంటే మూడు నిద్రలో శాస్త్రంలో అయినప్పటికీ కూడా అమ్మాయి మన ఇంటికి వచ్చింది, ఇంక మన ఇంట్లోనే ఉంటుంది. ఈ వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ అక్కడ వెనక్కి వెళ్ళి మగపిల్లవాడు వాళ్ళ అత్తగారింట్లో మూడు నిద్రలు చేయడం అనే దానికి పెద్ద ప్రాధాన్యత లేదు, చేయకపోయినా వచ్చే నష్టం లేదు. ఈ అమ్మాయి మాత్రం ఇక్కడ మూడు రోజులు కలిసి ఉండాలి. ఇన్ కేస్ ఇక్కడ వచ్చారు, వాళ్ళు వచ్చారు, ఏదో దేవుడి కార్యక్రమంతో ఇంట్లో అమ్మాయి మొట్టమొదటి ప్రారంభం చేయాలి కాబట్టి సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు, గణపతి పూజ చేసుకుంటారు, గణపతి హోమం చేసుకుంటారు, ఇవన్నీ వాళ్ళ ఇష్టం చేసుకుంటారు, వాళ్ళ ఇష్టదైవానికి ప్రార్థన చేస్తారు. చేశాక ఈ రెండో రోజు లేకపోతే మొదటి రోజు రాత్రో, రెండో రోజు పొద్దునో, రెండో రోజు రాత్రి బయలుదేరి సరదాగా వీళ్ళిద్దరూ కలిసి వెనక్కి మళ్ళీ అత్తగారింటికి వెళ్ళకుండా ఏదైనా క్యాంప్కి వెళ్ళి రావచ్చు, ఏదైనా సరదాగా తిరుపతి కానీ లేకపోతే భద్రాచలం కానీ లేకపోతే శ్రీశైలం కానీ ఇట్లా మొక్కులు ఉంటే తీర్చుకోవడానికి వెళ్ళి రావచ్చు. వీళ్ళిద్దరూ అత్తగారింటి బేస్, వీళ్ళ బేస్ ఎక్కడ అంటే ఈ అమ్మాయి అత్తగారింటిలే బేస్. ఈ బేస్లో నుంచి బయలుదేరి మూడు రోజులు తిరుగుతారు, ఐదు రోజులు తిరుగుతారు, మళ్ళీ వెనక్కి మళ్ళీ అమ్మాయి అత్తగారింటికే వచ్చి ఆ తర్వాత కావాలంటే పుట్టింటికి వెళ్ళడం, లేకపోతే ఇక్కడే కంటిన్యూ అవ్వడం. అంతేగాని ఈ మూడు నిద్రల గురించి కొట్టేసుకుంటూ ఉంటారు, మాకు ఒక నిద్ర అలవాటు, మాకు మూడు నిద్రలు అలవాటు లేవు, ఇవన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ అటువంటి సందర్భాలు ఏమీ లేవు. మూడు నిద్రలు అనేది శాస్త్రం కాదు, మూడు నిద్రలు అనేది ఆచారమే. అయితే అమ్మాయి అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత ఆ అమ్మాయి అత్తగారింట్లో ఇంకా జీవితాంతం ఉండాలి కాబట్టి రెండో రోజున వెంటనే పుట్టింటికి వెళ్ళిపోవడం అనేది ద్వితీయ విఘ్నం పనికిరాదు. కాబట్టి ఒక నిద్రని పెద్దవాళ్ళు ఒక ట్రెడిషనల్గా కొన్ని కొన్ని అంశాలని ప్రస్తావన చేసుకుంటూ వాటిని అన్నింటినీ ముడిపెట్టుకుని రెండు రోజు అట్లా పుట్టింటికి వెళ్ళిపోయిన వాళ్ళ యొక్క పరిస్థితులన్నీ బాగుండట్లేదు అనే ఉద్దేశంతో మూడు నిద్రలే చేయండి కానీ ఒక నిద్ర చేయదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. ఇది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.